మాజీ ఎంపీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్ బీజేపీలో చేరిన విషయం విదితమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీళ్లు, నిధులు, నియామకాలు అంశంపై ఆనాడు ఉద్యమ సహచరులతో మన తెలంగాణ బిడ్డ తాడూరి శ్రీనివాస్ కూడా తన గళాన్ని విప్పి పిడికిలి బిగించి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమయ్యారు. తెలంగాణ ఉద్యమంలో ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ తో కలిసి పనిచేసిన అనుభవం ఇప్పుడు ఆయనకు బీజేపీలో సముచిత స్థానం దక్కేనా అపార రాజకీయ అనుభవం ఉన్న తాడూరి బీజేపీ కార్యకర్తగా కొనసాగుతానని చెప్తున్నారు. బీజేపీ పార్టీలో పార్లమెంట్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారి గెలుపుకు తన వంతు మద్దతును, సహాయ సహకారాలను అందిస్తానని అంటున్నారు. కష్టించి పనిచేసే ప్రతి నాయకుడికి ఏ పార్టీ అయినా ఎర్రతివాచి వేసి ఆహ్వానించడం పరిపాటే. కానీ బీజేపీ అధిష్టానం తాడూరికి సముచిత ప్రాధాన్యత ఇస్తే బాగు అని, ఏదైనా ఎమ్మెల్సీ కానీ రాజకీయ ప్రాధాన్యత అంశాలలో భాగంగా పొలిటికల్ సీట్ల అంశంలో కానీ నామినేటెడ్ పోస్టుల అంశంలో కానీ తాడూరికి సముచిత ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనని తెలంగాణ రాష్ట్ర ప్రజానికం వేనొల్లా పేర్కొంటోంది. బీజేపీ రాజకీయం ఉద్దండులు కిషన్ రెడ్డితో మొదలుకొని వెంకయ్య నాయుడు, అమిత్ షాజీ వరకు మాజీ ఎంపీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్ సేవల దృష్ట్యా ఆయనకు ప్రయారిటీ ఇవ్వాలని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.